గుండెపోటుతో ఆర్మీ జవాన్ మృతి. గుండెపోటుతో ఆర్మీ జవాన్ మృతి చెందారు. మండలంలోని గిడుతూరుకు చెందిన సహదేవుడు ఆర్మీలో హవాల్దార్గా పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం హర్యానాలో పనిచేస్తున్న ఆయన గురువారం విధుల్లో ఉండగా గుండెపోటుతో మరణించారు. ఈ నేపథ్యంలో అక్కడే ఆర్మీ అధికారులు సైనిక లాంఛనాలు ముగించి భౌతికాయాన్ని స్వగ్రామం తరలించారు. ఈ మేరకు శుక్రవారం గిడుతూరులో సైనిక లాంఛనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. మృతుడికి భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారన్నమాట. సో ఇప్పుడు వీరి పరిస్థితి అగమ్య గోచరంగా అయితే తయారైంది. అయితే ఏది ఏమైనా మొత్తం మీద ఒక ఆర్మీ జవాన్ అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ప్రభుత్వం తగిన ఏర్పాట్లు అయితే వీరికి చేయాలని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.